క్యాటలాగ్స్ ఐటమ్స్ ఇవాళ వచ్చినాయండి మొత్తం ఇవి. మొత్తం కొత్త ఐటమ్స్.
ఓకే.
ఇగో బ్యాగ్ ఐటమ్స్ వచ్చినాయి.
ఇది బ్యాగ్ ఐటమ్ వచ్చేసింది
కొత్త
బ్యాగ్ ఐటమ్
కొత్తది.
ఐటమ్స్ పట్టు టైపు బ్యాగ్ ఐటము,
వచ్చింది. పట్టు పట్టు చీరలు, పట్టు బ్లౌజులు వచ్చినాయి.
ఇగో పట్టు ఐటము బ్లౌజ్ వర్క్ వచ్చినాయి.
పట్టు ఐటమ్ బ్లౌజ్ వర్క్ వచ్చింది. Next Daily wear saris.
Daily saris.
అసలు కాన్సెప్ట్ ఏంటో ఎవరికి కూడా తెలీదు, ఏం తెలీదు, రేట్లు తెలియవు, ప్రైజెస్ అసలు ఏం తెలియదు.
ఏం తెలియదు. చేసి వర్క్ కడప
స్టాక్ చూసారా టకటక పడిపోతూ ఉంది మొత్తం sugar stone work.
Daily wear
Daily wear saris, daily wear కూడా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా 30 నుంచి 35 బేళ్ళు అయితే వచ్చేసాయి.
పట్టు పట్టు అన్ని పట్టు మొత్తం 40 వేళ్ళు.
ఎన్ని బేళ్ళు బాబాయ్? మొత్తం 40 బేలు.
40 ఇంకా రావాల్సిన వేలు ఇంకా 20 ఉన్నాయి ఇంకా.
ఓకే
ఇవన్నీ క్యాటలాగ్స్, అన్ని catalogues.
satin border,
Okay. కానీ బేల్స్ అన్ని కూడా నీట్ గా ఇలా క్యాటలాగ్స్ అన్ని కూడా సర్ది పెట్టేశామన్నమాట.
వేలు పట్టు పెట్టాము ఇప్పుడు.
రేట్లు అయితే తెలీదు. ఇంతకు మన Hari అన్న లేరు కదా,
satin border.
హర్యానా వస్తేనే రేట్లు తెలుసు మనకి, తెలియదు ఇంకా ఏం తెలియదు ప్రస్తుతానికి అయితే.
ప్రస్తుతానికి అయితే ఖరీదుకి వెళ్ళి ఉన్నాడు. అవును. సో ఇవన్నీ కూడా కొత్త బేల్స్,
అన్ని రేట్లు చెప్పాలంటే అది సార్ రావాల్సిందే.
మొత్తం రేపు పొద్దున వస్తే మొత్తం.
హర్యానా రావాల్సిందే. సో ఇంతకు మన అడ్రస్ ఎవరు చెప్తారు బాబాయ్? అడ్రస్?
సో చూసారు కదండి ఎంత కళ్ళు చెదిరే స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందో. ఇంత స్టాకు ఎందుకు తెప్పించాము ఏంటి అంటే ఎప్పుడు స్పెషలేనండి, కానీ ఈసారి ఇంకొంచెం స్పెషల్ అనమాట. ఆ స్పెషల్ ఏంటంటే నేను చెప్పనండి బాబోయ్, ఎందుకంటే సారు వస్తున్నారు, సారే రివీల్ చేస్తారు. రేపటి రోజున మన షాప్లో ఏమైనా జరగచ్చు, మీకు ఎంత లాభమైనా రావచ్చు అనమాట. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. మీకు అంటే మన షాప్లో కలెక్షన్ తీసుకుంటే ఎంతెంత లాభాలు ఉండబోతున్నాయని చెప్పేసి చాలా మంచి మాట కదా, నిజంగానే చాలా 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 మంచి మాట అనమాట. ఎందుకంటే కలెక్షన్ అయితే అస్సలు మామూలుగా లేదండి. ఈ రోజు నుంచి ఆల్మోస్ట్ ఒక 10 రోజుల వరకు ఒక 40 నుంచి 50 బేల్స్ ప్రతిరోజు వస్తూనే ఉంటాయన్నమాట. వ్యాపారస్తులందరికీ ప్రైజ్ బ్రేకింగ్ సేల్ అయితే పెట్టబోతున్నాము. అండ్ వాటి డీటెయిల్స్ ఏంటి అండ్ వాటి అంటే ఆ సేల్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు షార్ట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో అయితే షేర్ చేస్తాము. సార్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. Guntur city market, Surat Bombay discount store అండి. ఒక్క కేటలాగ్ మీద కూడా ప్రైస్ లేదు, అసలు వీటి రేట్లు ఏం మనకైతే తెలియదు అనమాట. సో కొంచెం అయితే వెయిట్ చేయాలి. అండ్ రేపటి రోజున